మన భూమండలం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కొంటున్నటువంటి పౌర్ణమి సోమవారం రోజున మనము కాకులకు ఇంకా కాలభైరవ రూపమైనటువంటి నల్ల కుక్కలకు ఏం ఆహారంగా అందించితే మన జాతకంలోని దోషాలు తొలగి అదృష్టం వరించుతుందో, అలాగే మనకు తెలియకుండా చేసినటువంటి ఎన్నో దోషాల నుంచి విముక్తి కలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈ రోజున మనము కాకులకు ఇంకా కాలభైరవ రూపమైనటువంటి నల్ల కుక్కలకు ఈ ఒక్కటి కనుక ఆహారంగా అందించినట్లయితే మన జాతకంలోని గ్రహ దోషాలు తొలగిపోయి మనకు అదృష్టం వరించి అనుకున్నటువంటి అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ముఖ్యంగా కాకి చాలామంది కూడా అశుభానికి సంకేతంగా భావిస్తారు. అలాగే కాకులను కర్మకాండల విషయంలో ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అందుకే కాకిని అశుభంగా భావించేవారు కూడా ఉంటారు. అయితే కాకి అరిస్తే ఇంటికి బంధువులు వస్తారు అని ఇంకా మంచి జరుగుతుంది అని భావించేవారు కూడా ఉంటారు. ముఖ్యంగా కాకి మనలో ఉన్నటువంటి అభిప్రాయాలు ఇంకా మనలో తెలియనటువంటి ఒక శక్తిని నింపుతుంది. ముఖ్యంగా కాకికి దూరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే నలుపును మనం ఎప్పుడూ చూస్తూ ఉన్నట్లయితే మనలో అపార శక్తి కలుగుతుంది. మనలో మనకు తెలియనటువంటి దివ్య దృష్టి కూడా పెరుగుతుంది. ఇంకా సూక్ష్మ దృష్టి కూడా పెరుగుతుంది. కాకులు ఎక్కువగా మన ఇంటి పరిసరాలలో సంచరించుతున్నాయి అంటే అది మన జీవితంలో ప్రధానమైనటువంటి మార్పు రాబోతుందిగా మనం భావించాలి. అలాగే కాకులు పరిసరాల్లో ఏవి దొరికినా అవే తినగలవు. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో అయినా తట్టుకోగలవు. ముఖ్యంగా మనం ఎప్పుడూ కాకిని చూస్తూ ఉంటే కూడా మనలో అలాంటి అలవాట్లు, అలాంటి నమ్మకం మనలో అలవరుతుంది. దేన్నైనా ఇంకా ఎలాంటి పరిస్థితులను అయినా సరే తట్టుకునేటువంటి స్థైర్యం మనలో పెరుగుతుంది. అందుకే కాకులు ఎప్పుడు కనిపించినా కానీ వాటిని చూస్తూ ఉండండి తప్ప అది అశుభంగా మాత్రం భావించకండి. అలాగే కాకులకు మరణంతో కూడా సంబంధం ఉందిగా భావిస్తారు. ముఖ్యంగా మనం మరణించిన తర్వాత మన ఆత్మకు మార్గ నిర్దేశకత్వం చేసేది కాకులే. అలాగే మన చుట్టుపక్కల ఎప్పుడైనా కాకులు ఎక్కువగా సంచరిస్తూ ఉన్నాయి అంటే మన పెద్దలు చనిపోయిన వారు మనకు ఏదైనా శుభ సంకేతాన్ని లేదా ముఖ్యమైనటువంటి సూచనను మనకు అందిస్తున్నట్టుగా మనం భావించాలి. ముఖ్యంగా కాకి మనకు ఎప్పుడు ఏదో ఒక విధంగా మంచినే చేస్తుంది తప్ప అది అశుభంగా మాత్రం ఎప్పుడు భావించకండి. మనం ఏదైనా ప్రయాణం మీద బయలుదేరుతున్నప్పుడు కాకి మనకు కుడివైపు నుంచి ఎడమవైపుగా వెళ్ళినట్లయితే అనుకున్నటువంటి పనులు శుభప్రదంగా పూర్తి అవుతాయి. అలాగే అనుకున్న దాంట్లో విజయాన్ని పొందుతారు. అయితే ఒకవేళ కాకులు కనుక ఒకటిగా కాకుండా రెండుగా మనకు ఎదురు పడుతున్నట్లయితే అది శుభ ఫలితాలుగా మనం భావించాలి. అతి స్వల్ప భవిష్యత్తులోనే మన ఇంట్లో శుభకార్యాలను చేయబోతున్నట్టుగా మనం భావించాలి. అయితే శనివారం అమావాస్య కలిగినటువంటి ఈ రోజున కనుక మనము కాకులకు అన్నాన్ని పెట్టినట్లయితే అది మన పెద్దలకు మనము పెట్టినట్టుగా భావించాలి. ముఖ్యంగా మన నానుడి ప్రకారం, మన పెద్దలు చెప్తున్నటువంటి ఒక ముఖ్యమైన నానుడి ప్రకారం మనం తింటున్నటువంటి అన్నంలో మొదటి ముద్ద కాకులకు ఇంకా చివరి ముద్ద కుక్కలకు పెట్టాలి అని అంటారు. మనం పెట్టేటువంటి మొదటి ముద్ద స్వయంగా మన పెద్దలకు అంటే పితృదేవతలకు అందుతుంది. వారు సంతోషంగా ఉంటేనే మన కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. ముఖ్యంగా పితృదేవతల యొక్క అనుగ్రహం లేకపోతే మన ఇంట్లో వ్యక్తుల యొక్క ఆరోగ్యంపై ఇంకా ఆర్థిక పరిస్థితులపై దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అందుకే పితృదేవతలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.
రోజున మనం తింటున్నటువంటి ఆహారంలో మొదటి ముద్దను కాకులకు ఇంకా చివరి ముద్దను కుక్కలకు పెట్టండి. ముఖ్యంగా
ఈ విధంగా చేస్తే మనకున్నటువంటి పితృదోషాలు కూడా తొలగిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.